Welcome to our channel. సోమవారం ప్రాముఖ్యత మరియు పూజా విధానం. హిందూ ధర్మ ప్రకారం సోమవారం పరమశివుడికి అత్యంత ప్రీతికరమైన రోజు. సోమ అనగా చంద్రుడు అని అర్థం. మరియు శివుడు చంద్రుని తన తలపై ధరించడం వల్ల ఈ రోజుకు ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఏర్పడింది. సోమవారం ప్రాముఖ్యత మరియు పూజా విధానం. దక్షుడి శాపం కారణంగా కళలు కోల్పోతున్న చంద్రుడు శివుణ్ణి ప్రార్థించి శరణు వేడాడు. శివుడు అతన్ని రక్షించి తన శిరస్సుపై స్థానం కల్పించాడు. ఆనాటి నుండి శివుణ్ణి సోమనాథుడు అని కూడా పిలుస్తారు. కాబట్టి సోమవారం శివారాధనకు విశిష్టమైనదిగా భావిస్తారు. సోమవారం శివుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించడం లేదా ఉపవాసం పాటించడం ద్వారా మనశ్శాంతి, మంచి ఆరోగ్యం, ఆర్థిక శ్రేయస్సు మరియు ప్రతికూల శక్తుల నుండి రక్షణ లభిస్తాయని భక్తులు విశ్వసిస్తారు. సోమవారం ఉదయాన్నే స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించడం ఈ క్రింది పద్ధతులను పాటించాలి. శివలింగానికి గంగాజలం, పాలు, పెరుగు, తేనె మరియు చెరుకు రసంతో అభిషేకం చేయాలి. బిల్వ ఆకులు, తెల్లటి పువ్వులు, విభూది సమర్పించాలి. ఓం నమః శివాయ లేదా మహామృత్యుంజయ మంత్రాన్ని క్రమం తప్పకుండా జపించాలి. చాలామంది భక్తులు ఈ రోజున ఉపవాసం పాటిస్తారు. పగటిపూట శివ చాలీసా వంటి స్తోత్రాలను పఠిస్తారు మరియు ఒకసారి మాత్రమే ఆహారం తీసుకుంటారు. హిందూ ధర్మంలో శివుడికి ఎంతో ప్రత్యేకత ఉంది. తనని నమ్మి భక్తి శ్రద్ధలతో పూజిస్తే రాక్షసులు కూడా అనుగ్రహించి వారు కోరిన వరాలను ప్రసాదించే భోళాశంకరుడు ఈ పరమేశ్వరుడు. అయితే ఆ మహాదేవుణ్ణి ఎక్కువగా సోమవారం రోజు మాత్రమే ఎక్కువగా పూజిస్తారు. ఇలా పూజించడానికి ఒక ప్రత్యేక కారణం ఉంది. సోమ అంటే చంద్రుడు అనే అర్థం. చంద్రుడు శివుడి గురించి పురాణంలో ఒక ఆసక్తికరమైన కథ ఉంది. ఈ రోజున భక్తులు ఓం నమః శివాయ అని జపిస్తూ పాలు, నీరు, బిల్వ ఆకులు, తెల్లటి పువ్వులు మరియు విభూది శివలింగానికి సమర్పిస్తారు. సోమవారం శివుడికి పూజించడం వల్ల మనశ్శాంతి, మంచి ఆరోగ్యం, ఆర్థిక శ్రేయస్సు మరియు ప్రతికూల శక్తుల నుండి రక్షణ లభిస్తుందని నమ్ముతారు. అతను లేదా ఆమె వరుసగా పదహ పదహారు సోమవారాలు భక్తితో మరియు సర్వశక్తివంతుని పట్ల పూర్తి విశ్వాసంతో ఉపవాసం ఉండాలని ప్రతిజ్ఞ చేయాలి మరియు మధ్యలో నిర్లక్ష్యంగా దాన్ని వదులుకోకూడదు. తెల్లవారుజామున దినచర్య. వ్రతం ఉదయం లేచి పవిత్ర స్నానం చేయడంతో ప్రారంభమవుతుంది. ఈ నీటిలో నల్లటి నువ్వులు కలపాలి. ఏకాదశ రుద్రాభిషేకం అనేది శివుని ఏకాదశ లేదా పదకొండు రుద్రులను గౌరవించే పూజ. పదకొండు ద్రవ్యాలను లేదా వస్తువులను శివలింగానికి సమర్పించాలి. అంటే టిల్కాటెల్, గంగాజల్, స్నాన్ పౌడర్, పంచామృతం, తేనె, పాలు, పెరుగు, చెరుకు రసం, నిమ్మరసం, చందన్ మరియు భస్మం. శివుని ప్రసన్నం చేసుకోవడానికి ఒక మార్గం భక్తి మరియు భక్తి. ఓం నమః శివాయ వంటి మంత్రాలను క్రమం తప్పకుండా పఠించడం ద్వారా దీన్ని చేయవచ్చు. శివనామాన్ని జపించడం. ఓం నమః శివాయ అనేది పంచాక్షరి మంత్రం. సోమవారం ఏ దుస్తులు ధరించాలి? ఒకటవ సోమవారం తెలుపు, స్వచ్ఛత, శాంతి, కర్మ తొలగింపు కోసం. రెండవ సోమవారం లేత నీలం, మనసుకు ప్రశాంతత వర్తిస్తుంది, దైవిక కృపను ఆహ్వానిస్తుంది. మూడవ సోమవారం ఆకుపచ్చ, స్వచ్ఛత, సామర్థ్యం వృద్ధిని తెస్తుంది. నాలుగవ సోమవారం పసుపు, సానుకూలత, సంపద, అంతర్గత బలాన్ని ఆకర్షిస్తుంది. ఓం నమః శివాయ నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల మానసిక చురుకుదనం పెరుగుతుంది. ఇది మన ఏకాగ్రత మరియు జ్ఞాపక శక్తిని పెంచుతుంది. ఇది చివరికి సంపద, ఉద్యోగం మరియు విజయానికి సహాయపడుతుంది. శివునితో సంబంధం ఉన్న సీక్రెట్ నెంబర్ మూడు సంఖ్య యొక్క రహస్యాన్ని మరియు అతని జీవితంలో ప్రమేయం ఉన్న మూడు సంఖ్య యొక్క సూచనను తెలుసుకోండి. మూడు సంఖ్య యొక్క రహస్యం. శివలింగంపై సమర్పించిన బిల్వపత్రం యొక్క ఆకులు కూడా మూడు ఇవి కలిసి ఉంటాయి. ఈ మూడు ఆకులు త్రిదేవుని రూపం అని చెబుతారు. శివుని ఏడు కర్మ నియమాలు. శివుని ఏడు కర్మ నియమాలు స్వీయ సాక్షాత్కారం మరియు సామర్థ్య మార్గాన్ని అందిస్తాయి. కారణం మరియు ప్రభావంతో పాతుకుపోయిన ఈ సూత్రాలు సమతుల్యత, చర్య మరియు ప్రతిచర్య, పరివర్తన, నిర్లిప్తత, స్వీయ అవగాహన, కరుణ, విధ్వంసం మరియు సార్వత్రిక ఏకత్వాన్ని నొక్కి చెబుతాయి. శివుడికి ఇష్టమైన పువ్వులు దతుర, ఎండిన కమలం, నెరియం, ఒలియాండర్ పువ్వు. శివుడికి నీలం ఎందుకు ఇష్టమైన రంగు? నీలం రంగు తరచు శివునికి ముడిపడి ఉంటుంది, ఎందుకంటే ఇది అనంతం, దైవికం మరియు విశ్వాన్ని ప్రతిబింబిస్తుంది. నీలం రంగు విశాలమైన మరియు అపరిమితమైన ఆకాశానికి చిహ్నం. ఇది శివుని అపరిమిత శక్తి మరియు పర్యాయ పదంగా ఉంటుంది. కోరికలు తీర్చే శివ మంత్రం. ఇది శివుడికి అంకితం చేయబడింది మరియు ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపిస్తే ఈ మంత్రం మీ శరీరాన్ని శుద్ధి చేయడంతో సహాయపడుతుంది మరియు శివుడి రుద్ర మంత్రంపై తన ఆశీస్సులు కురిపిస్తాడు. ఓం నమో భగవతే రుద్రాయ. ఈ మంత్రం శివుని ఆశీస్సులతో పాటు మీ కోరిక నెరవేరేలా చేస్తుంది. సృష్టి ప్రారంభంలో శివుడు ఈ ఐదు శక్తులను విడుదల చేసి లయ సమయంలో వాటిని తిరిగి లోకి తీసుకుంటాడు. మధ్యలో సృష్టి, సంరక్షణ, సంహార, దాచడం మరియు ప్రత్యక్షత ప్రయోజనాల కోసం ఈ శక్తులను ఉపయోగిస్తాడు. శివుడికి ఎన్ని కళ్ళో తెలుసా? మూడు. అతనికి కుడి కన్ను సూర్యుడు, ఎడమ కన్ను చంద్రుడు మరియు అతని మూడవ కన్ను అగ్ని అని నమ్ముతారు. అతని ఎడమ మరియు కుడి కన్నులు భౌతిక ప్రపంచంలోని అతని కార్యకలాపాలను సూచిస్తాయి. తరచుగా శివుడికి సగం తెరిచిన కళ్ళతో చూపిస్తారు. ఇది విశ్వం యొక్క పుట్టుక మరియు విధ్వంసం యొక్క అంతులేని కొనసాగుతున్న స్వభావాన్ని సూచిస్తుంది. శివునికి అబద్ధం చెప్పిన పుష్పం ఏదో తెలుసా? పురాణాల ప్రకారం బ్రహ్మ శివుడికి అబద్ధం చెప్పడానికి కేతకి పువ్వును ఉపయోగించాడు. నిజం తెలుసుకున్న శివుడు ఆ పువ్వును ప్రార్థనలకు ఉపయోగించకూడదని, అలంకరణకు మాత్రమే ఉపయోగించాలని శపించాడు. శివుని ఎనిమిది నామములు సర్వ, భవ, రుద్ర, ఉగ్ర, భీమ, పశుపతి, మహాదేవ, ఈశాన అనే అష్ట శివమూర్తులు. భూమికి సర్వము, జలముకు భవము, అగ్నికి ఉగ్రుడు, గాలికి ఉగ్రుడు, అంతరిక్షమునకు భీముడు, యజమానుగా పశుపతి, చంద్రునికి మహాదేవుడు, సూర్యునికి ఈశానుడు. ఈ ఎనిమిది రూపాలను అధిష్టానం పురాణాలు వివరిస్తాయి. అతను త్రిశూలం అనే గొప్ప త్రిశూలాన్ని ధరించి నంది అనే ఎద్దుపై స్వారీ చేస్తాడు. తన మూడవ కన్ను ద్వారా అతను ఎవరినైనా, ఇతర దేవతలను కూడా కాల్చి బూడిద చేయగలడు. దేవతల శిరచ్ఛేదనం చేసేంత శక్తివంతుల రాక్షసులను సృష్టించే శక్తి కూడా అతనికి ఉంది. శివుడు అత్యంత శక్తివంతుడు, ఎందుకంటే అతను విధ్వంసంపై ఆధిపత్యం చెలాయించాడు. అతనికి మూడవ కన్ను ఉంది, అది అగ్నిగోళాలను పంపగలదు. మానవుని ప్రభావితం చేసే గ్రహాలతో సహా అన్ని విశ్వశక్తులపై శివుడికి అంతిమ శక్తి ఉందని చెప్పబడింది. హిందూ జ్యోతిష్య శాస్త్రంలో తొమ్మిది గ్రహ దేవతలైన నవగ్రహాలకు ప్రభు అని కూడా శివుని పిలుస్తారు. ఓం నమః శివాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ఏకాగ్రతలో జపించండి. మీరు అద్భుతమైన ప్రయోజనాలను పొందుతారు. శివుడు మరియు పార్వతి ప్రేమ, భక్తి మరియు శక్తికి చిహ్నం. శివుడు విధ్వంసకుడు, యోగులు, దేవుడు, స్వీయ నియంత్రణ మరియు బ్రహ్మచారి. అదే సమయంలో తన జీవిత భాగస్వామికి అద్భుతమైన ప్రేమికుడు. పార్వతి ఒక కుటుంబ దేవత. శివుడి పట్ల ఆమెకున్న భార్యాభర్తల భక్తికి ప్రసిద్ధి. మీరు సోమవారం లేదా వారంలో ఒకసారి సందర్శించవచ్చు. మీరు తెల్లవారుజామున లేదా సాయంత్రం సందర్శించవచ్చు. మనం ఆధ్యాత్మిక ప్రదేశానికి, ఆలయానికి వెళ్ళినప్పుడు మన మనసు స్థిరంగా ఉంటుంది. ఆలయంలోని వాతావరణం శివుణ్ణి కేంద్రీకరించడానికి సహాయపడుతుంది. ప్రతిదానికి ఒక ప్రారంభం మరియు ముగింపు ఉన్న విశ్వంలో శివుడికి మాత్రమే స్వయంభువుగా, స్వయం జన్ముడిగా వర్ణించారు. అతను ఏ గర్భం నుండి ఉద్భవించలేదు, ఏ దైవిక జీవిచే సృష్టించబడలేదు. అతను కేవలం కాలాతీతుడు, జన్మించనివాడు, అంతులేనివాడు.